ఏపీలో కూటమి పాలన మీద, అంటే చంద్రబాబు నాయుడు గారి పాలన మీద బీజేపీ పెద్దలు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారా అంటే అవుననే సమాధానమే గట్టిగా వినబడుతుంది. గత కొన్ని నెలలుగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల మీద బీజేపీ పెద్దలు కూడా ఎప్పటికప్పుడు వివిధ మార్గాల ద్వారా వివరాలు కూడా తెప్పించుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు కేంద్రంలో ఉన్నారు, వాళ్ళకు కూడా ఇంటెలిజెన్స్ ఉంటుంది. అన్ని రాష్ట్రాల్లో ఇంటెలిజెన్స్ పనిచేస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు ఏ రాష్ట్రంలో ఏం జరుగుతుందో అన్ని విషయాలు కూడా వాళ్ళు తెలుసుకుంటారు. అలాగే ప్రజల్లో పాలన మీద ఎలా ఉందో కూడా వాళ్ళు ఆరా తీస్తున్నారంట. ఇంకా 2 ఏళ్ళు కూడా పాలన పూర్తి కాకుండానే ప్రజల్లో చాలా అసంతృప్తి ఉందనే నిర్ధారణకు బీజేపీ పెద్దలు వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే దానికి సంబంధించి మన పచ్చ మీడియానే కొన్ని వార్తలు కూడా రాసింది. ఒకవైపు తాము భాగస్వామిగా ఉన్న బాబు గారి ప్రభుత్వ పాలనతో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణ గురించి కూడా బీజేపీ పెద్దలు ఆరా తీస్తున్నారంట. కేంద్ర మంత్రులు, అదేవిధంగా బీజేపీ ముఖ్య నాయకులు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలతో సత్సంబాలు కూడా మెయింటైన్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కొన్ని వీడియోస్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా వెళ్తే వస్తూ ఉంటే జనాదరణ ఏదైతే ఉందో దానికి సంబంధించి వీడియోలు, ఫోటోలు కూడా బీజేపీ నాయకులు చూసి, అంటే పెద్ద పెద్ద నాయకులు చూసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారంట. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి తీరు మీద బీజేపీ పెద్దలు ఏమాత్రం సంతోషంగా లేరు అంట. వాళ్ళు అడుసు తొక్కారు, దాన్ని మీరే కడుక్కోండి, మాకు ఎటువంటి సంబంధం లేదు, మీ కర్మ మీరే పడిలేయండి అని చెప్పేసి బీజేపీ పెద్దలు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద వేసినట్టు తెలుస్తుంది. ఇవే కాదు, మరికొన్ని ప్రజా వ్యతిరేక విధానాలతో తమకు ఏమాత్రం సంబంధం లేదన్నట్టుగా బీజేపీ పెద్దలు వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడం కానీ పీపీపీ మార్గంలో, వీటన్నిటిని కూడా బీజేపీ వాళ్ళు ఎక్కడ కానీ సహించడం లేదు. అటంజి వేసి వాళ్ళు దాంట్లో భాగస్వామిగా లేరు. దీన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు పాపం చాలా దీని మీద చాలా అసంతృప్తిగా ఉన్నారు. బీజేపీ ఎందుకు మనతో కలవడం లేదు, మనం చేసే పనులు ఎందుకు అసలు వాళ్ళు ఎంకరేజ్ చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళు కూడా కొంచెం అసంతృప్తిగా ఉన్నారంట. అలాగని చెప్పేసి పైకి ఏమీ అనలేక చాలా ఫ్రెండ్లీగా ఉన్నట్టు కలరింగిస్తూనే పోతున్నారు. రాష్ట్ర రాజకీయ పరిణామాల మీద కూటమిలోని మూడు పార్టీల నాయకులు కలిసి చర్చించుకుంటున్నారా అంటే అదొక పెద్ద క్వశ్చన్ మార్కే. అనేక విషయాల్లో ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే రహస్యంగా మంత్రాలు చేసుకుంటున్నారు తప్ప బీజేపీని ఎక్కడ కానీ ఇన్వాల్వ్మెంట్ చేయడం లేదు. కూటమి అంటారు కానీ కూటమిలోని మూడు పార్టీల నాయకులు కలిసి చర్చించకపోవడాన్ని బీజేపీ నేతలు గుర్తు చేస్తున్నారంట. చాలా విషయాల్లో బీజేపీ బీజేపీ పార్టీని తామరాకు మీద నీటి బొట్టులా వ్యవహరిస్తున్నారంట చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా రాష్ట్ర రాజకీయ అంశాల మీద కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే చర్చించడం జరుగుతుంది అనేక విషయాలు. వాళ్ళిద్దరితో కలిసి ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ గారిని ఎందుకు పిలవడం లేదు అని చెప్పేసి బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకులంతా కూడా ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా రీసెంట్గా మాజీ మంత్రులు అంబటి రాంబాబు గారు, అదేవిధంగా జోగి రమేష్ గారి ఇళ్ల మీద దాడులు, పెట్రోల్ బాంబులు వేసి నిప్పు అంటించడం, ఇటువంటి దుందుడుకు చర్యల మీద బీజేపీ పెద్దలు చాలా తీవ్ర అసంతృప్తి కూడా వ్యక్తం చేస్తున్నారంట. వాళ్ళు చాలా ఆగ్రహంగా కూడా ఉన్నారంట బీజేపీ నాయకులు చెప్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి భేటీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా కథనాల్ని ఒకసారి పరిశీలన చేస్తే బీజేపీ ప్రస్తావనే లేకపోవడం జరిగింది. అక్కడ వైఎస్ఆర్సీపీ అరాచకాలను కలిసికట్టుగా ఎదుర్కోవాలని టీడీపీ జనసేన నిర్ణయించారని చెప్పేసి మాత్రమే పచ్చపత్రికలో రాసుకొచ్చారు. ఎలాగైనా సరే వైసీపీ కంటిని బీజేపీ చేత్తో పొడిపించాలని చెప్పేసి టీడీపీ ప్రయత్నాలు చేస్తుంటే అవన్నీ కూడా బెడిసికొడుతున్నాయంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా దెబ్బ కొట్టేందుకు బీజేపీ ఢిల్లీ పెద్దలు ససేమిరా అంటున్నారంట. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని విడగొట్టే ప్రయత్నాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అని చెప్పేసి ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, మరోవైపు చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఇదే విషయాన్ని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు కూడా రాశాయి. బీజేపీని కలుపుకొని వారు మాట్లాడడం లేదు, కొన్ని విషయాలు మాట్లాడుకోవడానికి బీజేపీ అడ్డంకి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భావించారనేందుకు వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి కొన్ని భేటీలే ఉదాహరణ. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో బీజేపీ పెద్దలు బాగున్నారు అని చెప్పేసి పాపం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు జీర్ణించుకోలేకపోతున్నారంట. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ పార్టీని రాజకీయంగా దెబ్బకొట్టేందుకు బీజేపీ పెద్దల మీద ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా ప్రెజర్ చేస్తున్నప్పటికీ బీజేపీ పెద్దలు అందుకు అంగీకరించడం లేదు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ కొడితే ఆ స్థానంలో కాంగ్రెస్ బలపడుతుంది. కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు గారికి బాగా ఫేవర్ కాబట్టి ఆయన ఆ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అలా జరిగితే కాంగ్రెస్ బలపడితే అక్కడ బాగుండదు అని చెప్పేసి బీజేపీ వాళ్ళ భావన. అందుకే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కోసం జాతీయ స్థాయిలో ప్రధాన ప్రత్యర్థి అయినటువంటి కాంగ్రెస్ను ఏపీలో బలోపేతం ఎలా చేస్తామనే ప్రశ్న బీజేపీ నేతలదే గట్టిగా ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీతో చంద్రబాబు నాయుడు గారు బాగున్నారనే అభిప్రాయం కూడా బీజేపీలో ఉంది. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే తమతో చంద్రబాబు నాయుడు గారు నడుస్తున్నాడని చెప్పేసి బీజేపీ పెద్దలు కూడా ఒక అభిప్రాయంలో అయితే ఉన్నారు. ఎందుకంటే 2014 నుంచి 2019 మధ్యకాలంలో, అదే 2019 ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి వ్యతిరేకంగా ఏ విధంగా పనిచేశారో మీకు అందరికీ కూడా తెలిసింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని అణచివేయాలన్నది పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత ఎజెండా.
వ్యక్తిగత ఎజెండా అది బీజేపీ కూడా తెలుసు. బీజేపీ దగ్గర వీళ్ళ ఎత్తులు పై ఎత్తులన్నీ కూడా పనిచేయడం లేదు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయడమే ఏకైక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అనేక మార్లు ఢిల్లీకి వెళ్ళి బీజేపీ పెద్దల వద్ద మొరపెట్టుకున్నారంట. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిచినా ఓడినా తమతోనే బాగున్నప్పుడు ఎవరి కోసం ఎందుకోసం ఆయన్ని ఇబ్బంది పెట్టాలనే ప్రశ్న కూడా బీజేపీ నేతల నుంచి ఎదురవుతుందంట. పైగా కాంగ్రెస్ను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా వ్యతిరేకించడాన్ని బీజేపీ అగ్రనేతలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటే కదా మనకు సపోర్ట్ చేస్తారు, అది బాగా ఫైండ్ అవుట్ చేస్తున్నారు. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు కూటమి ప్రభుత్వానికి తీవ్ర వ్యతిరేకత తీసుకొస్తున్నాయనే ప్రచారం ఢిల్లీ వరకు కూడా చేరిపోయింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా ఎదుర్కోవడంలో బీజేపీ కలిసి రావడం లేదన్న అసంతృప్తి మాత్రం చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిలో తీవ్రంగా ఉంది. ఇలాగైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడం ఎలా అనే చర్చ వాళ్ళిద్దరి మీద నిన్న సాగినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ లడ్డూకు సంబంధించి ఎలాగైనా సరే వైసీపీ మీద బురజల్లాలని చెప్పేసి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. బీజేపీ తీరు మీద అసంతృప్తిని ఇద్దరు నేతలు స్వేచ్ఛగా పంచుకోవడానికే బీజేపీని ఆహ్వానించలేదు అనేసి కూడా ప్రచారం నడుస్తుంది. మరోవైపు ఇదే తాము కూడా కోరుకుంటున్నాము అనేసి బీజేపీ నేతలు కూడా అనుకుంటున్నారు. ఏపీలో పరిణామాల మీద నికార్సైన బీజేపీ నేతలు ఎప్పటికప్పుడు నివేదికను ఢిల్లీకి కూడా పంపుతున్నారంట. నికార్సైన బీజేపీ నేతలు ఎవరు కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయడానికి ఇష్టపడలేదు. ఎవరైతే కల్తీ బీజేపీ నాయకులు ఉన్నారో, కల్తీ బీజేపీ నాయకులు వాళ్ళు మాత్రం చంద్రబాబు వైపే ఉన్నారు.